ఫ్రెండ్స్, ఈరోజు ఒక జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఏంటంటే నాకు ఆల్రెడీ ఫోర్ ఛానల్స్ ఉన్నాయని మీ అందరికీ తెలుసు. కాకపోతే నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల ఫోర్ ఛానల్స్ కూడా నాకు డిసేబుల్ అయిపోయాయి. ఎందుకంటే ఒక ఛానల్లో నేను ఆల్రెడీ మ్యూజిక్ కాపీ రైట్ లేని మ్యూజిక్ యాడ్ చేశాను. ఒకేసారి ఫిఫ్టీన్ వీడియోస్కి కాపీ స్ట్రైక్ వచ్చేసి వెంటనే డిజేబుల్ చేసేసారు. వాళ్ళు నేను రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు నాకేం ఏంట ఏమంటారు రెస్పాండ్ అవ్వలేదు. సో దానివల్ల ఆ ఛానల్లో నాకు డిజేబుల్ అయిపోయింది. కాకపోతే నేను అనుకున్నది సరిపోతే పోనీలే, ఒక ఛానలే కదా పోయింది, మిగతా ఛానల్స్ ఉన్నాయి కదా వాటి మీద కాన్సన్ట్రేట్ చేద్దాంలే అని అనుకున్నాను. కాకపోతే ట్వంటీ డేస్ నుంచి ప్రాసెస్ జరుగుతుంది. నేను వాళ్ళకి కౌంటర్ నోటిఫికేషన్ ఇవ్వడం, వాళ్ళు నాకు రిప్లై ఇవ్వడం, ఇలా ట్వంటీ డేస్ నుంచి జరుగుతూ ఉంది. ఇంకా నేను లాస్ట్కి దానిలో ఉన్న కొన్ని అంటే ఆల్రౌండర్ nirmalareddy ఛానల్లో కొన్ని ఏ అయితే ఉన్నాయో ఆ ఇంపార్టెంట్ వీడియోస్ అన్నీ కూడా నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. నేను ఊహించని విషయం ఏంటంటే మిగతా ఛానల్స్ దాంతో లింక్ అయి ఉన్నాయనేది నాకు మైండ్కి తట్టలేదు అప్పుడు. ఎందుకంటే నేను అన్ని అకౌంట్స్ కూడా అంటే అన్ని యాడ్సెన్స్ అకౌంట్స్ కూడా దానికే లింక్ చేస్తున్నాను. ఏదైతే మన కాపీ స్ట్రైక్ వచ్చిందో దానికి లింక్ చేసి ఉండడం వల్ల వాళ్ళు ఒకేసారి ఆ యాడ్సెన్స్ అకౌంట్ అనేది డిజేబుల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దానికి ఏ అయితే కనెక్టెడ్ ఉన్నాయో ఆ అకౌంట్స్ అన్నీ కూడా డిజేబుల్ అయిపోయాయి. ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ మ్యాటర్ తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళు YouTube accounts, number of accounts ఉన్ని ఒకే యాడ్సెన్స్ యాడ్ చేసి నాలాగా అవ్వకూడదని చెప్పి వాళ్ళకి ఒక ఇంటిమేషన్ లాగా నేను ఈ వీడియో చేస్తున్నాను. అట్ the same time మన వ్యూవర్స్ కూడా చాలామంది మిస్ అయ్యారు. నాకు తెలిసిన కొన్ని నా నెంబర్స్ ఉన్న వాళ్ళందరూ మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు, అక్క ఏంటి అక్క వీడియోస్ మీది ఛానల్ ఓపెన్ చేస్తుంటే జస్ట్ ఏం వీడియోస్ రావట్లేదు, ఛానల్ అసలు ఓపెన్ అవ్వట్లేదు, మాదేమన్నా మిస్టేక్ అని చెప్పి వేరే ఛానల్కి వెళ్ళి చూస్తే అవి ఓపెన్ అవుతున్నాయి, నీది మాత్రం ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు కాల్ చేయడం జరిగింది. ఇంకా వీళ్ళందరూ అంటే కొంతమంది అయితే నా నా నెంబర్స్ తెలిసిన వాళ్ళైతే నాకు అడిగారు, నేను నా లింక్స్ పంపించాను. కానీ తెలియని వాళ్ళు అంటే దాదాపు మనకు అన్ని ఛానల్స్ కలిపి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ వన్ ల్యాక్ మెంబర్స్కి మనం రీచబుల్ అవ్వలేం కదా అని చెప్పి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. అట్లీస్ట్ అట్లీస్ట్ నా నా ఫేస్ చూసైనా కొంతమంది మన ఛానల్ అని రికగ్నైజ్ చేస్తారేమో అని చెప్పి. సేమ్ ఏదైతే నాకు Telugu vlogger nirmalareddy, women's world nirmalareddy అవి రెండు ఛానల్ కూడా డిజేబుల్ అయిపోయాయి. తర్వాత ఆల్ ఇన్ వన్ nirmalareddy అవి కూడా డిజేబుల్ అయిపోయాయి. ఇప్పుడు నేను సేమ్ నేమ్లో టూ అకౌంట్స్ ఓపెన్ చేశాను. ఒకటి Telugu vlogger nirmalareddy, women's world nirmalareddy అని చెప్పి రెండు ఛానల్స్ క్రియేట్ చేసి యాజ్ యూజువల్ మన మన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. మీరు సెర్చ్ బాక్స్లో సెర్చింగ్లో నిర్మలారెడ్డి అని కొడితేనే నా టూ ఛానల్స్ వచ్చేస్తాయి. మీరు ఆల్రెడీ ముందు ఏది ఏదైతే లోగోలో ఉందో సేమ్ పిక్ పెట్టాను, ఎందుకంటే మీరు రికగ్నైజ్ చేయగలుగుతారని చెప్పి. సో నన్ను ఎవరైతే మిస్ అవుతున్నారో ఆ ఛానల్ మీరు ఒకసారి ఆ రెండు ఛానల్స్ చూడొచ్చు, ఆ సేమ్ నేమ్తో ఉన్న ఛానల్. ఇంకొకటి నేను చెప్పదలుచుకున్న ఏంటంటే, నిన్న ట్వంటీ డేస్ నుంచి జరుగుతుందని చెప్పాను కదా, నిన్న సిక్స్ ఓ క్లాక్కి ఒక వీడియో, మా అబ్బాయితో ఉన్న వీడియో నేను పోస్ట్ చేశాను. పోస్ట్ చేసిన తర్వాత వెంటనే కామెంట్స్ వస్తూ ఉన్నాయి, అక్క చాలా బాగుంది అని కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఉన్నట్లుండి నాకు ఛానల్ కనిపించకుండా పోయింది. ఇదేంటి ఛానల్ ఏమైంది, నేను ఏదైనా బై మిస్టేక్ ఏమైనా నొక్కేశానా అని చెప్పి నాకు డౌట్ వచ్చి వేరే ఛానల్కి వెళ్ళి చూస్తే ఏదీ కనిపించట్లేదు. తర్వాత వాళ్ళు ఒక నోటీస్ పంపించున్నారు, దానిలోనే ఏంటంటే మీ అకౌంట్ డిజేబుల్ చేశాము, ఎందుకంటే ఈ అకౌంట్ సో అండ్ సో అకౌంట్తో లింక్ లింక్ చేస్తున్నారు కాబట్టి అని చెప్పి. నేను బ్యాంక్ అకౌంట్ అన్నిటికీ ఒకటే ఇవ్వడం మిస్టేక్ అయింది అని చెప్పి నాకు నా అకౌంట్స్ అన్ని డిజేబుల్ అయిందా కూడా నాకు తెలియలేదు. కాకపోతే నాలాగా ఎవరు ఫీల్ అవ్వకూడదు, బాధపడకూడదు అని చెప్పి నేను అందరు యూట్యూబర్స్కి కూడా ఒక ఇది ఒక ఇంటిమేషన్ లాగా చెప్తున్నాను. ఒకవేళ మీరు ఈ వీడియో ఎవరైతే చూస్తారో మీకు పక్కన వల్ల ఉన్న వాళ్ళైనా లేదా మీ మీరు చూసే యూట్యూబర్స్కైనా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా వాళ్ళకి పెట్టండి. ఇన్ కేస్ వాళ్ళకి నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఉన్నట్లయితే, ఒక ఛానల్ ఉన్నట్లయితే పర్వాలేదు, కొంతమందికి two channels, three channels, four channels కూడా ఉంటాయి కదా. సో వాళ్ళందరికీ కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది. టిప్ అనకూడదు కానీ ఒక ఇది ఇంటిమేషన్ యూజ్ అవుతుంది అని చెప్పి నాకు చిన్న ప్రయత్నం. అట్లీస్ట్ నాలాగా వాళ్ళు సఫర్ అవ్వకుండా ఉంటారు కదా అని చెప్పి. చాలామంది టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పున్నారంట, కానీ మనం అన్ని టెక్ ఛానల్స్ ప్రతిసారి చూడం కదా, అందువల్ల నాకు తెలియలేదు. కాకపోతే నేను ఎందుకో నా మనసు చెప్తుంది అవి కొంచెం బ్యాకప్ వస్తాయేమో అని చెప్పి ఒక చిన్న ఏమంటారు ఒక చిన్న ఆశ. ఎందుకంటే ఆ రెండు ఛానల్స్లో కూడా ఏ అయితే మనకి ఇప్పుడు సారీ ఏ అయితే డిజేబుల్ అయ్యాయో ఆ మూడు అకౌంట్స్లో కూడా ఎక్కడ కానీ కాపీ కంటెంట్ కానీ కాపీ స్ట్రైక్స్ కానీ లేవు. ఏ కాపీ కంటెంట్ కూడా దానిలో మనకి ఇంతవరకు రాలేదు. అందువల్ల కొంచెం ఏమైనా కన్సిడర్ చేస్తారేమో యూట్యూబ్ వాళ్ళు అన్న చిన్న ప్రయత్నం. మనం ఒక యాడ్సెన్స్ అకౌంట్ లింక్ చేయడం తప్పితే ఇంకా ఆ ఛానల్కి ఈ ఛానల్కి ఏ రిలేషను లేదు, ఎలాంటి వీడియోస్ కూడా మన కాపీ స్ట్రైక్ రాలేదు. అదొక చిన్న ప్రయత్నం. కాకపోతే అన్నీ కూడా వాళ్ళకి కంప్యూటరైజ్డ్ కాబట్టి మాన్యువల్ వెరిఫికేషన్ చేసి వాళ్ళు ఏం రిజల్ట్ ఇస్తారో చూద్దాం. దానికి కూడా మనకు తెలిసి ఒక వన్ మంత్ పడుతుంది. మళ్ళీ వన్ మంత్ తర్వాత ఆ అకౌంట్స్ వస్తాయో రాదో, మళ్ళీ కష్టం అవుతుంది కదా అని చెప్పి నేను సేమ్ నేమ్తో ఛానల్ స్టార్ట్ చేసి మన వీడియోస్ యాజ్ యూజువల్గా పోస్ట్ చేస్తున్నాను. ఈ మాట వినంగానే మా పాప అయితే చాలా పాపం నా నాకంటే కూడా తను బాగా ఫీల్ అయింది. అమ్మ నువ్వు ఎంతసేపు కష్టపడ్డావు, నైట్ టూ ఓ క్లాక్ వరకు వర్క్ చేసావు అని కష్టం అంతా వృధా అయిపోయింది, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి మా పాపని, పర్లేదులేమ్మా వదిలేయమ్మా, ఒక one month two months rest తీసుకో, నీ ఛానల్లో తిరిగి వస్తుందేమో చూద్దాం, తర్వాత కావాలంటే ఛానల్ స్టార్ట్ చేస్తావు అని చెప్పి చెప్పింది.
నాకైతే ఒకలాగా అడిక్షన్ అయిపోయాను యూట్యూబ్ అండ్ యూట్యూబ్ ఏ వీడియోస్ ఎలా తీయాలి, ఇది తీస్తే మన యూట్యూబర్స్కి యూజ్ అవుతుందా, ఇది తీస్తే బాగుంటుందా అనే మైండ్ సెట్లోనే ఉన్నాను కాబట్టి నేనైతే యూట్యూబ్ ఆపలేను అనిపించి వెంటనే నిన్న నైట్ త్రీ ఓ క్లాక్ వరకు నేను ఎక్స్ట్రా ఛానల్ స్టార్ట్ చేసి కొన్ని వీడియోస్ దానిలో పోస్ట్ చేశాను. అంటే పెద్ద కొన్ని వీడియోస్ అంటే ఎక్కువేం కాదు, టూ టూ వీడియోస్ పోస్ట్ చేసి అట్లీస్ట్ నా వాట్సాప్లో ఉన్న వాళ్ళకైనా ఇంటిమేషన్ చేశాను. వాళ్ళు అప్పటికే నాకు కొంతమంది మెసేజ్ పెట్టారు, అక్క ఏంటక్క ఇలా అయింది అలా అయింది, మీ ఛానల్ ఇలా కనిపించట్లేదు అని చెప్పి. తర్వాత ఊర్లో నుంచి మా పిన్ని ఫోన్ చేసింది, ఏంటి నైట్ ఎప్పుడు తను పడుకునేటప్పుడు నా వీడియోస్ నాలుగు ఛానల్స్లో కూడా ఒకసారి వీడియోస్ అన్ని ఓపెన్ చేసుకొని చూసి మరి పడుకుంటుందంట. నైట్ ఓపెన్ చేస్తే ఒక్క ఛానల్ కూడా రాలేదని నాకు పొద్దున్నే ఫోన్ చేశారు. నేను ఈ మాట చెప్పంగానే తను షాక్ అయ్యారు, అయ్యయ్యో నీ కష్టం ఇంత కష్టం, అన్ని వీడియోస్ ఎంత మంచి మంచి వీడియోస్ ఉన్నాయి దానిలో, అవన్నీ కూడా పోయాయా అని చెప్పి తను చాలా బాగా చాలా ఫీల్ అయ్యింది. అప్పుడే ఈరోజే నాకు నా కోసం ఒక విలేజ్ వీడియో తనే షూట్ చేసి నాకు పంపింది. రాగి సంగటి, తర్వాత వేరుశనగ పప్పులు వేయించడం, చేప సారీ చికెన్ పులుసు అవన్నీ కూడా వెంటనే షూట్ చేసి నా కోసం పంపింది పిన్ని. కాకపోతే మనం నాకెందుకో కొంచెం నమ్మకం అయితే ఉంది, మళ్ళీ మనం మన టార్గెట్ని రీచ్ అవుతాం అని చెప్పి. ఇంకొకటి ఏంటంటే నేను ఈ సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, ఏదైనా ఒక మన ప్రాబ్లం వచ్చినప్పుడు అంటే నేను ఇప్పుడు నేను ఎలా ఫీల్ అవుతున్నాను అనేది మీకు షేర్ చేస్తున్నాను, ఒకవేళ మీకు యూజ్ అవుతుందేమో అని చెప్పి. ప్రాబ్లం ఏదైనా ఫేస్ చేసినప్పుడు ఖచ్చితంగా అందరం కూడా మనం ఏమంటారు, మనం మానవులమేం కదా, మనకు ఒక మనసు ఉంటుంది కదా, అది గాయపడుతుంది కదా, అది మాత్రం అందరికీ యాక్చువల్గా అందరికీ జరిగే సహజమైన ఏమంటారు అది సృష్టి ధర్మం లాగా అనిపిస్తుంది. యాజ్ యూజువల్ మనకు వచ్చేస్తుంది, అది ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. కాకపోతే మనం ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ దాన్ని అయ్యో ఇలా అయిపోయింది నా ఛానల్, ఇంత కష్టపడ్డాను ఇలా అయిపోయిందని ఒక చిన్న బాధ ఉన్నా కూడా దాని గురించి బాధపడి మనం ఇంకా మనం మనం కుంగిపోయి ఇంకా మనం నెక్స్ట్ ఫర్దర్గా బెస్ట్ ఇవ్వలేకపోయే పోతామేమో అని అనిపించింది నాకైతే. అందువల్ల నేను జస్ట్ నిన్నంతా కొంచెం బాధగానే ఉండింది, ఒక వన్ అవర్ టూ అవర్స్ కొంచెం పెయిన్ఫుల్గానే ఉండింది. అదెవరో చెప్తారు కదా, గుండె భారం అయిపోయింది అనమాట, అలా అయిపోయింది. తర్వాత అన్నయ్యకి ఫోన్ చేశాను, అన్నయ్య దిగులు పడకు, నీకు మిగతా ఛా ఛానల్స్లో ఏది ప్రాబ్లం అయితే లేదు కదా, మోస్ట్లీ వాళ్ళు మాన్యువల్ వెరిఫికేషన్ చేస్తే నీ ఛానల్స్ ఏమైనా నీకు బ్యాక్ వస్తాయేమో అని చెప్పి అన్నయ్య ఒక చిన్న ధైర్యం చెప్పాడు. అయినా కూడా ఇంకొకటి కూడా నేను మన యూట్యూబర్స్ అందరికీ కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, అది ఒక్కొక్కసారి అంటే ఇది నేను ఎక్స్పెక్ట్ చేయకుండా జరిగింది కదా నాకు. అలాగే అంటే మీ ఛానల్స్ ఏదో అయిపోతాయని నేను చెప్పట్లేదు, ఒక ముందు జాగ్రత్తలో ఉండడం తప్పులేదు కదా. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ఆ వీడియోస్ మీరు వీలైతే ఒక డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అంటే ఇంపార్టెంట్ వీడియోస్ అన్నీ చేయకపోయినా కొన్ని కొన్ని, ఇప్పుడు నేను నా ఛానల్స్లో కొన్ని వీడియోస్ నేను మళ్ళీ షూట్ చేయలేను, అలాంటి వీడియోస్ అన్నమాట. కొన్ని కాశ్మీర్ వీడియోస్ కావచ్చు, కొన్ని రిస్క్ చేసుకునే వీడియోస్ కావచ్చు, అలాంటివన్నీ మళ్ళీ షూట్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. అంటే మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి మళ్ళీ సేమ్ అలాగే రావాలంటే కూడా కష్టం అవుతుంది. సేమ్ వీడియోస్ చేయాలన్నా మనకు బోర్ కొడుతుంది. అలా కాకుండా మీరు కొన్ని బ్యాకప్ చేసి పెట్టుకోండి. ఏ మన ఛానల్ ఏ విధంగా అయినా ఎప్పుడైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు యూజ్ అవుతుంది. అది నేను చేయ చేయకుండా దెబ్బతిన్న ఒక ప్రాబ్లం అని చెప్పచ్చు. ఇది ఒకటి నేను మీకు చెప్పదలుచుకుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే, ఏదైనా మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు కుంగిపోకుండా నెక్స్ట్ ఫర్దర్గా మనం ఏం చేయాలి అని చెప్పి, ఇప్పుడైతే నాకు ఎందుకో చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది. ఒకటి ఛానల్స్ అన్నా మనకు బ్యాక్ వస్తాయి, లేదంటే ఇప్పుడు నేను చేసే వీడియోలైనా తొందరగా పికప్ అవుతాయి, అందరికీ రీచ్ అవుతాయి, అందరూ ఆదరిస్తారు మళ్ళీ మన వీడియోస్ని. మన వీడియోస్ అందరూ కోరుకుంటున్నారు కాబట్టి ఈజీగా మనం జనాల్లో రీచ్ అవ్వగలుగుతాం అని చెప్పే కాన్ఫిడెంట్ అయితే నాకు ఉంది. నిన్న నైట్ నేను యాక్చువల్గా ఒక మనకు అంత ఐడియాస్ అయితే ఉండదు కదా, ఎవరికైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారేమో అని చెప్పి కొన్ని టెక్ ఛానల్స్ని మాట్లాడదాం అనుకుంటే నాకు ఎవరి నంబర్స్ దొరకలేదు. తర్వాత నేను శామ్ రెడ్డి అన్నయ్యకి ఫోన్ చేశాను. అన్నయ్య మీ దగ్గర ఎవరి దగ్గర ఎవరైనా టెక్ ఛానల్స్ నంబర్ ఉంటే నాకు ఇవ్వండి, జస్ట్ ఒకసారి మాట్లాడాలి అని చెప్పి. తను పాపం వెంటనే నా నా ఫోన్లో నంబర్ లేదమ్మా, నేను డైరీలో సెర్చ్ చేసి చూస్తాను, తను నా కోసం టైం స్పెండ్ చేసి కొన్ని నెంబర్స్ పంపించాడు. దానిలో నేను ఒకరితో మాట్లాడాను. వాళ్ళు చెప్పారు మళ్ళీ రికవర్ అవ్వడం కొంచెం కష్టం అని చెప్పి. తర్వాత వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు అన్నారు, మీరు మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉందండి, ఇంత పెయిన్ఫుల్ అయినా కూడా మీరు స్ట్రాంగ్గా ఎదుర్కొన్నారు, నిజంగా చాలా హ్యాపీగా ఉంది మీతో మాట్లాడడం అని చెప్పి చెప్పారు. పాపం నైట్ టూ ఓ క్లాక్ వరకు కూడా మాట్లాడాము వాళ్ళతో. కాకపోతే నాకైతే వాళ్ళైతే ఒక పాయింట్ వన్ పర్సెంట్ కూడా హోప్ ఇవ్వలేదు. రావనే చెప్పారు, ఛా ఛానల్స్ తిరిగి రావనే చెప్పారు. నా ఎందుకో నా మనసు చెప్తుంది తిరిగి వస్తాయి మన ఛానల్స్ అని చెప్పి. చూద్దాం, మళ్ళీ తిరిగి వస్తే మనం ఇప్పుడు ఏదైతే కొత్త ఛానల్స్లో వీడియోస్ లోడ్ చేసామో అవన్నీ కూడా మళ్ళీ రీపోస్ట్ దానిలో చేసి మళ్ళీ మనం ఆ ఛానల్కి వెళ్ళిపోదాం, ఈ ఛానల్స్ వదిలేద్దాం. అది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పదలుచుకుంది. ఇంకొకటి, నన్ను మిస్ అయిన వాళ్ళందరూ, నా వీడియోస్ మిస్ అయిన వాళ్ళందరూ కూడా మిస్ కాకుండా ఉండేందుకే నేను ఈ వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను. ఎట్ the same time నా ప్రాబ్లం ఎవరికి రాకూడదని ఈ వీడియో చూస్తారని చెప్పి అందరూ చూసి అట్లీస్ట్ మీ పక్క వాళ్ళకు, మీకు తెలిసిన వాళ్ళకు ఇలాంటి ప్రాబ్లం రాకుండా యూట్యూబ్ రిలేటెడ్గా ఉన్న వాళ్ళకి కొంచెం ఇన్ఫామ్ చేయండి. నాకు జరిగిన సేమ్ ప్రాబ్లం వాళ్ళకి జరగకూడదని కోరుకుంటున్నాను. ఇంకా మీరందరూ నన్ను ఆదరిస్తారని, మళ్ళీ త్వరలో మన ఛానల్ ఒక పొజిషన్లో వస్తుందని నాకైతే బాగా నమ్మకం ఉంది, స్ట్రాంగ్గా నమ్మకం ఉంది. అది నెరవేరుతుందో లేదో అనేది మీ చేతుల్లో ఉంది. Okay friends, thank you, thank you so much. మీరు నన్ను మిస్ అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి యాడ్ అవుతారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you so much.